పర్సెంట్ లేదండి.
సంధ్యారెడ్డి గారు, మీరు ఒకసారి క్లారిటీ ఇవ్వండి. ఏక్నాథ్ షిండేలు ఈ మధ్యకాలంలో బాగా వింటున్నాము, బీఆర్ఎస్ పార్టీ మెయిన్ గా ఆరోపిస్తుంది, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు. సో ఏంటి పరిస్థితి?
ఒకటమ్మా, ఇందులో బీఆర్ఎస్ పార్టీలకి ఇప్పుడు పని ఏం లేదు కదా, ఏముంది చెప్పండి, వాళ్ళకి ఏమైనా పని ఉందా ఇప్పుడు?
పని ఎందుకు లేదమ్మా, మస్తు పని ఉంది ఇప్పుడు, అసలు పని ఉంది మాది, అసలు పని ఉంది, ప్రజా ప్రజా పోరాటాలు ఉన్నాయి మావి.
అని ఇలా మాట్లాడు, మరి నువ్వే మాట్లాడాను, నా కాంగ్రెస్ నుంచి నువ్వే మాట్లాడన్నా, మాట్లాడు.
మీ పని అయిపోయింది, మీ పని అయిపోయిందమ్మా, మీ పని అయిపోయింది, మీ పని అయిపోయింది, అట్లా మాట్లాడద్దు.
రాములు గారు ఒక్క నిమిషం,
మీ ఆరు గ్యారెంటీలు అయిపోయినాయి, డేట్ అయిపోయింది, వంద రోజులు అయిపోయినాయి,
రాములన్న, అరే ఆగవయ్యా, ఇప్పుడు
రాములు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇప్పుడు తీస్తాం మేము.
ఇగో రాములన్న, కొంచెం సంస్కారం మనకు ఉండాలి. ఎందుకు చెప్పనా, నేను మాట్లాడిన తర్వాత నెక్స్ట్ నువ్వే మాట్లాడేది.
అవునమ్మా, నువ్వు బీఆర్ఎస్ పార్టీని అయిపోయి పని లేదంటే ఎట్లా అనుకున్నాం? మాకైనా పని లేదు,
నువ్వు నువ్వు ఇట్లా ఇట్లా మాట్లాడితే నువ్వు మధ్యలో కలగ చేసుకుంటే నేను కాంగ్రెస్ పార్టీ
మాకు మస్తు పని ఉంది అంటున్నా.
ఓకే.
నీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడు.
మీ వాచ్ చెప్పండి. ఇప్పుడు మేము అనలేదు, ఆయన మహేష్ రెడ్డి అన్నారు. బీజేపీ వినండి వినండి, బీజేపీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారు మహేష్ రెడ్డి గారు అన్నారు ఈ మాట.
సంస్కారం అనేది ఉండాలి రాములన్న. మనం మనం లైవ్ ముందులో కూర్చున్నాం, ఎవరికి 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 అవకాశం మాట్లాడాలా? సరే మేడం మాట్లాడమని తననే మాట్లాడు.
కేటీఆర్ అనలేదా? కేటీఆర్ అనలేదా? ఒక్క నిమిషం సంధ్యారెడ్డి గారు.
నేను అనేది ఏంటమ్మా అంటే, ఆయనకి అవకాశం వస్తుంది. ఇప్పుడు నేను మాట్లాడిన తర్వాత ఆవేశపడితే చించుకుంటే జరిగేది ఏం లేదాడ, వాళ్ళకంత సీన్ సితార లేవు. బీఆర్ఎస్ పార్టీ అనేది ఎలక్షన్ల తర్వాత పార్టీ జెండా ఉంటే చూడండి మీరు, మళ్ళీ ఇదే లైవ్ డిస్కషన్ లా ఇంకా మేము ఇదే దాంట్లో కూర్చుంటాం, ఇదే మాట్లాడతాము, అందులో ఒక్కరన్నా ఉంటే మీరు చూడండి.
ఓకే ఓకే.
నేను ఒక్కటి చెప్తున్నామ్మా, అనం చెప్తా, వాళ్ళు దాన్ని ఏం చేస్తున్నారు, కవిత కేసుని ఏ రకంగా తీసుకొస్తున్నారు తెరపై కంటే, ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అదట దందా బిజినెస్ అట.
ఎలాంటి వాళ్ళు ఉద్యమకారులం, తెలంగాణ తెచ్చినామమ్మా, తెలంగాణ తెచ్చిన ఉద్యమకారులం.
నిరుద్యోగ పిల్లలు తినడానికి తిండి లేని పరిస్థితుల్లో ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు, వాళ్ళ వాళ్ళు లైఫ్ జీవితానికి లేదా?
ఇప్పుడేమో ఇప్పుడు అంటున్నారు
మరి కవితని అడగండి, రోడ్ మోడల్ తీసుకోమనండి కవితను. ఆమె లిక్కర్ దందా
కవిత సంగతి మీకు, మాకు ప్రభుత్వానికి సంబంధం, మీకు సంబంధం ఏముంది?
విద్యార్థులకు చెప్పమని చెప్పండి, చెప్తే కదా వాళ్ళు కూడా బాగుపడతారు.
ఇప్పుడు మీరు చే చేయనికే చేతగాక మీరు మీరు ఇవ్వాల్సిన అంశాలు ఇవ్వండి, దానికి దీనికి సంబంధం ఏంది?
ఇరవై ఐదు కోట్లు ఐదు లక్షలు పెట్టి ఇలా వాచ్ కొనుక్కుంటది, ఆ ఇవాళ ఇవాళ రెండు వందల కోట్లు పెట్టి ఇల్లు కొనుక్కుంటది.
ఆమె ఏమన్నా కొనుక్కుంటుంది? ఇప్పుడు నీ ప్రభుత్వం చేసే చెప్పరాదు,
అని రెండు వేల పద్నాలుగు పరిస్థితి ఏమిటి, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, తెలంగాణ జవాబ్దారీగా ఉండాలి.
నీ ప్రభుత్వం చేసే అంశాలు మీరు చెప్పండి అమ్మా.
నేను ఒక్కటి ఏం చెప్పదలుచుకున్నానమ్మా, ఇప్పుడు ఈ వ్యాపారాలు ఉన్నప్పుడు దానికి ఇన్కమ్ ఇన్కమ్ ట్యాక్స్ కడతాము, ఏదైనా ఏదైనా ఉన్నా ఏ వ్యాపారం చేసినా కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడతాం, ఆ రూపకంగా ఉంటది. చాలా మంది దందాలు చేస్తున్నారు, కాదనట్లేదు. లేడీస్ పేర్ల మీద చాలా కంపెనీలు నడుస్తుంటాయి, ఒక మంచి ఒక క్రమబద్ధంగా పోతుంది. ప్రజల ప్రజాస్వామ్యంలో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఏ బిజినెస్ ఏ బిజినెస్ చేసుకున్నా ఎవరు కూడా ఆబ్జెక్షన్ చెప్పడానికి ఉండదు. ఇక్కడ ఎందుకు అరెస్ట్ అయినాము, ఎందుకు ఏం చేసినామని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకొని మీరు ఒకసారి అది మాట్లాడుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎంతో మంది బీఆర్ఎస్ కి సంబంధించిన నాయకురాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ అరెస్ట్ చేయండి, కవిత గారిని ఎందుకు అరెస్ట్ చేసిండని తెలంగాణ ప్రజలకి క్లియర్ గా వాళ్ళకందరికీ అర్థమైపోయింది. వీళ్ళు చింపుకున్నంత మాత్రాన్ని జరిగేది ఏం లేదు అక్కడ. మీ అక్కే మన మీ ఆనిముత్తం ఇప్పుడు అంత తొందరగా బయటికి ఏం రాదు, మొత్తం బయటికి
మీ సంక్షేమం గురించి మాట్లాడండి, మీ ఏ క్లాస్ ఇంటి గురించి మాట్లాడండి. ఆ కోర్టులో కేసు ఉందమ్మా, కోర్టులో కేసు ఉంది, దాని గురించి వదిలేసి ఇది మాట్లాడు.
కాదు, చీప్ లిక్కర్ అందులో ఆగవయ్యా, ఆగో ఒకటే
మీరేం చేస్తారు చెప్పండి.
వస్తున్నా చింత ఏదో వడుతున్న పెద్ద ఉనికి
ఒకటే మాట మాట్లాడతారు.
సంధ్యారెడ్డి గారు, సంధ్యారెడ్డి గారు కూల్.
కాపాడుకోవడానికి. నేను ఒక్కటే చెప్తున్నాను మేడం, నేను లేదు.
ఏ ఇట్లా అయితే రాజకీయంగా పనికిరాదమ్మా.
నేను ఒక్కటి ఏం చెప్తున్నా అంటే తప్పును ఒప్పుకుంటారా, ఏం చేస్తారా, లేకపోతే కవితక్క బదులు ఇల్లు పోతారా జైలుకు, ఇవన్నీ కాదు. ఎవరికి ఎవరికి ఉద్యమ నాయకురాలయ్యా? ఎంతమంది ఉద్యమ కవిత ఉద్యమం చేస్తే తెలంగాణ వచ్చిన అది కొంచెమన్నా ఉండాలి.
కదా.
ఇవాళ ఎంతమంది పిల్లలు
ఇప్పుడు మేడం గారు అడిగిన ప్రశ్న ఏంది, మీరు మాట్లాడేది ఏంది?
శంకరమ్మ ఎందుకు ఆ స్థాయికి వెళ్ళలేదు? ఇలా శంకరమ్మ కొడుకు చచ్చిపోయాడు, కవిత కొంపలో ఎవడని చచ్చిండా? kcr కుటుంబంలో ఎవడని చచ్చిండా? ఏం మాట్లాడతారయ్యా? తెలంగాణలో రక్తాన్ని పీల్చుకొని తాగి kcr కుటుంబం ఇవాళ ఏంటి ఏంటి పరిస్థితి అనేది మనం ఆలోచించాలి. శంకరమ్మ బిడ్డను పడగొట్టుకొని పుట్టడు దుఃఖంలో ఉంది. ఓ ఉద్యోగం కల్పించిండ్రా, ఓ సద్యోగం కల్పించిండ్రా? తెలంగాణలో పన్నెండు వందల మంది పిల్లలు చచ్చిపోతే వాళ్ళకేమన్నా ఉద్యోగాలు కల్పించిండ్రా? మొత్తం శవాల మీద పేలాలు ఏర్కొని తిన్నారు మీ బీఆర్ఎస్ పార్టీ, మీ కవిత. ఇలా కవిత చేసింది మీరు ఎంకరేజ్ చేస్తున్నారంటే సిగ్గుండాల రాములన్న. ఇంటికి పోతే వదిన కూడా తిడుతుంది నేను. ఏమయ్యా
అట్లాగా కోర్టులో కేసు ఉందమ్మా, కోర్టులో కేసు ఉంది. మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు మీరు ఏం మాట్లాడుతున్నారు?
ఎంకరేజ్ చేస్తున్నారు అంటారు.
ఆమె అడిగిన క్వశ్చన్ ఏంది, మీరు మాట్లాడేది ఏంది?
ఊరుకో రాములన్న, నువ్వంటే నాకు
సంధ్యారెడ్డి గారు,
అదే
రెస్పెక్ట్
సంధ్యారెడ్డి గారు ఏంటి ఏక్నాథ్ షిండేలు ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో?
అడిగిన క్వశ్చన్ ఏంది, మాట్లాడేది ఏంది?
ఎవరు ఏంటి అనేది ఒకసారి ఏమో రేవంత్ రెడ్డి అంటారు, ఇంకొకసారి ఏమో మరొకరు అంటారు. రేవంత్ రెడ్డి బీజేపీ పార్టీతో టచ్ లో ఉన్నారని చెప్పి ఒకసారి అంటారు ప్రతిపక్ష పార్టీలు.
అమ్మా ఒకటమ్మా, ఇప్పుడు ఇందాక కాలర్ ఇందాక ఇంతకు ముందు మాట్లాడిన అన్నగారు చెప్పినట్టుగా ఇవన్నీ ఒకటమ్మా, మన సాంప్రదాయం ప్రకారంగా బీజేపీ గవర్నమెంట్ ని అక్కడున్న ప్రధానమంత్రి గారిని కానివ్వండి, సెంట్రల్ మినిస్టర్ గాని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంటది. దాన్ని మీరు ట్రోల్ చేసుకొని మా పెద్దన్న అన్నాడు బీజేపీ తొత్తు ఎక్కడన్నా ఉంటదా అమ్మా? ఇట్లా సాంప్రదాయం గిల్లి కజ్జాలు పెట్టుకునే మనస్తత్వం మన రేవంత్ అన్నకు లేదు. kcr కి ఎప్పుడు గిల్లి కజ్జాలు పెట్టుకోవాలా, కేంద్రంతో చక్కటి ఉండేది లేదా, ఇష్టం వచ్చిన ఏమైంది, ఎగిరెగిరి ఎగిరెగిరి దంచితే ఏమైంది, ఏడైంది? అందుకని రేవంత్ రెడ్డి గారు
సంధ్యారెడ్డి గారు, మీరు అనే పాయింట్లో నాకు టూ వెర్షన్స్ వినిపిస్తా ఉన్నాయి. అసలు గిల్లి కజ్జాలు పెట్టుకుంది బీఆర్ఎస్ అంటారు, మళ్ళీ బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు.
చెప్పండి
ఏది కరెక్ట్ అనుకోవాలి?
అమ్మా. మేము గిల్లి మీరు సాంప్రదాయ విషయంలో వాళ్ళతో మాట్లాడుతున్నారు చేస్తున్నారు అంటే ఒక సీఎం గా హండ్రెడ్ పర్సెంట్ అక్కడ నరేంద్ర మోడీ గారు ఉన్నప్పుడు డెఫినెట్ గా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి రాష్ట్ర ప్రజల తరపున.
మొహమ్మద్
రేవంత్ రెడ్డి గారు ఫ్యామిలీ పరంగా పోయి ఆ వీళ్ళలాగా kcr కుటుంబం పోయి సోనియా గాంధీ గారి కాళ్ళ మీద వల్ల ఆయన ఒక రిప్రజెంటేటివ్ తెలంగాణ రాష్ట్రం సీఎం కాబట్టి తెలంగాణ ప్రజల తరపున పోయేసి రెస్పెక్ట్ చేసిండు, అది తప్పు కాదు. ఒకటి. ఇంకొకటి, ఐదు సంవత్సరాల వరకు రేవంత్ రెడ్డి గారే ఉంటారని మా మంత్రులు చెప్పిరు, మేము చెప్తున్నాము. వీళ్ళందరూ ఏదో ఊహించుకొని ఏదో జరిగిపోతుంది, ఏదో ఏం జరిగింది గతంలో కూడా గదే చెప్పారు. అసలు కాంగ్రెస్ పార్టీ ఉనికే లేదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాదు, ఇరవై ఏళ్ళు అయినా రాదు. రేవంత్ రెడ్డి ఎట్లా అన్నారు, ఎట్లా అన్నారు చూసింది కదా సినిమా మొత్తం చూస్తూ చూసింది కదా మీరు మొత్తం థర్టీ ఎంఎం సెవెంటీ ఎంఎం స్క్రీన్ చూస్తున్నారు. ఇంకేం కావాలి? ఇంత అయిపోయినాక కూడా ఇంకేదో చీల్చడానికి ప్రజలు ఇవాళ ప్రజలు ఓటేసి మమ్మల్ని గెలిపించుకొని ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చిన తీసుకొచ్చిన ప్రజలను మేము ఎప్పుడు మర్చిపోము. వాళ్ళకి ఇచ్చిన హామీలను వందకి వంద శాతము మేము అమలు పరుస్తాము. అమలు పరచకుంటే ఐదు సంవత్సరాలు ఇప్పుడు మిమ్మల్ని ఎట్లా పది సంవత్సరాలు ప్రజలు ఎట్లా వాళ్ళు ఎట్లా బేర్ చేసిండ్రో మమ్మల్ని కూడా ఐదు సంవత్సరాల వరకు మాకు అవకాశం ఇచ్చి మేము చేస్తాం.
రవికుమార్ గారు ఒక నిమిషం.
చెయ్యకపోతే ప్రజలే మాకు ఇంకా మీకు తెలియదన్నా, మీరేమో ఆడోళ్ళు చిక్కర్ లిక్కర్ దందా చేస్తే ఆడోళ్లను ఒక వ్యవస్థ తీసుకొస్తుంది.
ఓకే.
రేవంత్ రెడ్డి ఆలోచన విధానం చాలా బాగా నచ్చింది. వాలంటీర్ గా మహిళలని ప్రతి గ్రామంలో ఒక బూత్ కు పెడుతున్నారు అనే ఆలోచన వచ్చిందంటే మీరు ఒక్కసారి మనం ఆలోచించారు. kcr ఎప్పుడన్నా ఆలోచించిండా బిడ్డనే ఫస్ట్ ఎంపీ ఉండాలి, బిడ్డనే ఫస్ట్ ఎమ్మెల్సీ ఉండాలని ఒక ధోరణిలో నచ్చింది తప్ప తెలంగాణ రాష్ట్రంలో నా బిడ్డతో పాటు రేవంత్ రెడ్డి గారు నా బిడ్డతో పాటు అందరి బిడ్డలు హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలని.
ఓకే, షిండేలు తయారయ్యే అవకాశం ఉందా లేదా తెలంగాణ స్టేట్ లో?
ముప్పై ఆరు
ప్రజెంట్ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం కానీ, షిండేలు వచ్చే అవకాశం కానీ?
అట్లాంటి అట్లాంటిది ఎవ్వరికి లేదు, అంత అవసరం కూడా ఏ మంత్రికి లేదు, ఏ రాజకీయ ఏ కార్యకర్తకు లేదు, ఎవరికి లేదు. ఇవాళ రెస్పెక్ట్ గా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మంత్రులు గాని ఎమ్మెల్యేలు గాని కార్యకర్తలు నడుచుకుంటూ అందరూ ఆయన సమక్షంలోనే పనిచేసుకుంటూ పోతాము. ఇలా మేము ఇలాంటి చీప్ పాలిటిక్స్ ఆలోచించే అంత టైం మాకు లేదు. మేము ఇచ్చిన ప్రజలకు హామీలు నెరవేరు.